నాలుగుని నేనే గెలిపించినానని చెప్పుకునే మెట్టు గోవిందరెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో కాపు చేతిలో ఎందుకు ఘోరంగా ఓడిపోయినారు? నీకు నీవు గెలవలేని సన్నాసివి ఇంకొకరిని గెలిపిస్తావా? ఎంత బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు అసలు ఆ పెద్ద ఆయన. డెబ్బై మూడేళ్ళు డెబ్బై ఐదేళ్ళ వయసు, నీకు నీవు గెలిచినావా రెండు వేల తొమ్మిదిలో? ఎంత తేడాతో ఓడిపోయినావు నువ్వు? ఈ సిగ్గులేని మాటలు మాట్లాడకూడదు. పెద్ద ఆయన గౌరవంగా ఉండాలి. అది కాంగ్రెస్ మెజారిటీ ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం ఎమ్మెల్సీగా గెలిచారని చెప్పుకుంటాడు కదా, అందరికీ తెలుసు కదా, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో తెలుసు. కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇది వీళ్ళని ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని, తాడిపత్రిలో కౌన్సిలర్లని డబ్బులు ఇచ్చి కొని ఇచ్చేసారు. ధర్మం అది, న్యాయం అది. తప్పకుండా కూటమి అభ్యర్థి గెలుపు కోసం నేను ఏం చేయాలో అది తప్పకుండా చేస్తాను. పబ్లిక్గా మీటింగ్ పెట్టి చెప్పినా నేను
రాయదుర్గంలో ఎక్కడ ప్రచారంలో పాల్గొనడం కానీ.
నేను ఏ విధంగా అన్ని రకాల ఎన్నో మార్గాలు ఉంటాయి, దాంట్లో నేను నాకు సంబంధించిన మార్గాల్లో నేను దీనికోసము ఆయన గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నాను. ఓపెన్గా హటకేశ్వర స్వామి కళ్యాణ మండపంలో ఓపెన్గా చెప్పిన, అక్కడ కూడా పోయి ప్రెస్ మీటే చెప్పినా. నేను ఎక్కడ ప్రచారం చేసినానో చెప్పండి? మైక్ పట్టుకొని ఎక్కడైనా పోయినా నా ప్రచారానికి? రాష్ట్రంలో ఎక్కడ పోలే. రాజమండ్రిలో మా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి కోసం పోయినా అక్కడ కూడా నేను ప్రచార వాహనం ఎక్కలేదు, మైక్ పట్టుకోలేదు. కానీ నేను ఆమె గెలుపు కోసం నా వంతుగా ఏం కృషి చేయాలో నేను చేస్తున్నా.